బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, పట్టణము పట్టుకుని వాని కంటే కూడా తన మనసును స్వాధీనపరుచుకునేవాడే శ్రేష్ఠుడు అంటుంది. మన మనసు చంచలమైనది, ఏది పడితే అది కోరుకుంటుంది. అయితే ఇక్కడ మనం స్వాధీనపరుచుకోవాల్సింది ఏంటి అని దేవుడు చెప్తున్నాడంటే, మన మనస్సును స్వాధీనపరుచుకోవాలి. స్వాధీనపరుచుకోకపోతే దాని ఫలితార్థం ఏమొస్తుంది తెలుసా? మన జీవితంలోకి పాపం వస్తుంది, లోకం వస్తుంది. కాబట్టి సంసోను లాంటి వ్యక్తి, పరాక్రమంతుడు, బలాఢ్యుడు కూడా తన మనస్సును స్వాధీనపరచుకోలేకపోవడం వలన ఫలితంగా అతడు దేవుడిచ్చిన అభిషేకాన్ని, బలాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకవేళ దేవుడు నిన్ను ప్రేమించి నీకు బలాన్ని కానీ, శక్తిని కానీ, ఆరోగ్యాన్ని కానీ ఇస్తే, ముఖ్యంగా యవనస్తులారా మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ బలాన్ని ఏ స్త్రీలకు కూడా మీరు ఇవ్వకూడదు. మీ మనస్సును ఎప్పటికప్పుడు మీరు స్వాధీనపరుచుకోవాలి, దానిని మీ కంట్రోల్లో పెట్టుకోవాలి. లేదంటే అది మిమ్మల్ని పాడు చేస్తుంది అని bible సెలవిస్తుంది. మనం మొదటిగా మన మనస్సును, చంచలమైన మనస్సును స్వాధీనపరుచుకోవాలి, లేదా అణచుకోవాలి, లేదా ఆధీనంలో ఉంచుకోవాలి. రెండవది, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో భక్తుడైన యాకోబు గారు అంటారు, పవిత్రమైన నిష్కలంకమైన భక్తి ఏంటంటే ఇహలోక మాలిన్యము మనకు అంటకుండా చూసుకోవాలి. యోసేపు లోకానికి దూరంగా పారిపోతూ పవిత్రమైన తన జీవితాన్ని కాపాడుకుంటున్నాడు. లోకమాలిన్యము తనకు అంటకుండా కాపాడుకుంటున్నాడు. యోసేపుకి సమస్తము తన చేతిలో పెట్టబడినా, అనుభవించే అవకాశం ఉన్నా, పాపము చేసే అవకాశం ఉన్నా పాపానికి దూరంగా పారిపోయాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనల్ని మనం కాపాడుకునే పరంపరలో వాక్యాన్ని మనకి దగ్గరగా చేసుకోవాలి. ప్రభువుకి మనం దగ్గరగా జరగాలి. మనం ప్రభువు దగ్గరకు వస్తే ప్రభువు మనల్ని వాక్యముతో కాపాడుతాడు. లోకమాలిన్యం మనకంటకుండా ఎప్పటికప్పటికి ఈ పవిత్రమైన మాటలతో మనల్ని బలపరుస్తాడు. మూడవది ఏంటంటే మన నోటిని, మన నాలుకను కాపాడుకోవాలి. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. ఏంటంటే మనం దేన్ని కాపాడుకోవాలి? మన నోటిని కాపాడుకోవాలి, మన నాలుకను కాపాడుకోవాలి. అలా మనం కాపాడుకోకపోతే నువ్వు చెప్పకపోయినా శ్రమలు నీ వెంటే తిరుగుతూ ఉంటాయి. చాలామందికి ఈ శ్రమల నుండి నేను విడిపించబట్టలేదు, ఈ శ్రమలు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఈ కష్టాలు, ఈ కన్నీళ్లు, ఈ వేదనలు, ఈ శోధనలు ఏంటండి, నా వల్ల కావట్లేదు, అసలు దేవుడు ఉన్నాడా లేడా అని సనుగుతూ ఉంటారు, గుణుగుతూ ఉంటారు, వాళ్ళతో వీళ్ళతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. కొందరైతే మెసేజ్లు పెడతారు, కామెంట్లు పెడతారు. bible ఏమని సెలవిస్తుందంటే అసలు మన శ్రమలకు మూలమైన కారణం ఏంటంటే నోరే, నాలుకే. యాకోబు గారు ఏమంటాడు? ఇంత చిన్న నిప్పురవ్వ అంత పెద్ద అడవిని తగలబెట్టినట్టు ఇంత చిన్న నాలుక నీ సర్వ శరీరాన్ని తగలబెట్టేస్తుంది. శ్రమలకు కారణం నీ నోరు. నీ నోరు తెరిచి నువ్వు ఏది మాట్లాడతావో దానిని బట్టే ఎదుటివారు నీ జీవితంలోనికి శ్రమలు తీసుకొస్తారు. దాన్ని బట్టే దేవుడు నీ జీవితం వాడిపోయేలాగా చేస్తాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క కనాను యాత్రలో వారికి వచ్చిన అవరోధాలను బట్టి వారట సనిగారు, గుణిగారు. అరే, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారు చుట్టూ కంచె వేసి ఆకాశ మన్నాను, దేవదూతలు తినే మన్నాను కురిపించి వారికి ఆహారంగా ఇచ్చి, వారు చెప్పులు అరిగిపోకుండా, వారి వస్త్రాలు చిరిగిపోకుండా, వారిని అంత ఘనముగా దేవుడు చూసుకొని అంత క్షేమంగా వారి ప్రయాణంలో తోడుగా ఉంటే వారంట మాంసం లేదని సనిగారంటండి, గొనిగారంటండి. కొందరేమో మేము కూడా నాయకులు అవుతామని తిరుగుబాటు చేశారట. వారందరినీ దేవుడట ఆకుల వలె అరణ్యంలో రాలిపోయేలాగా చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, మనుష్య కుమారుని దూషించినా పర్వాలేదు, క్షమాపణ ఉంటది. కానీ దేవుని ఆత్మను దూషిస్తే, పరిశుద్ధాత్మను దూషిస్తే యుగమందైనా రాబోయే యుగమందైనా సరే వాడికి క్షమాపణ దొరకదు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరు, నోరు జాగ్రత్త. దేవుని కానీ దేవుని ఆత్మను కానీ మనం దూషించరాదు. ఆ మాటకొస్తే మనుషుల్ని కూడా నోరు తెరిచి అనకూడదు ఒక మాట కూడా. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయం మూడో వచనంలో రాయబడిన మాట, తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును. అందుకే మనం ఎప్పుడు కూడా మన నోరుని కాచుకోవాలి. కొంతమంది నోరు ఎలా ఉంటుందో తెలుసా? కత్తెర వలె ఉంటుంది. ముక్కలు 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 కుటుంబాలను కట్ చేస్తారు, జీవితాలను కట్ చేస్తారు, స్నేహాన్ని కట్ చేస్తారు. మీ నోరు తెరిస్తే ఉప్పు వేసినంత రుచిగా కృపాసహితముగా ఉండాలి. ఇంకా ఏమంటాడు తెలుసా? మన నోరంట, ఒక పెద్ద ఆయన చెప్తాడు, మన నోరంట సూదీదారంలాగా ఉండాలంట. ఏం చేస్తుంది సూదీదారం? చిరిగిపోయిన బట్టల్ని కుట్టిద్ది, విడిపోయిన కుటుంబాలను కలిపిద్ది, సూదిదారం చేసే పని రెండుగా చీలిపోయిన వాటిని ఒకటిగా కలిపిద్ది సూదిదారం. కత్తెరైతే చక్కగా ఉన్న కొత్త బట్టను కూడా ముక్కలు ముక్కలు చేసి పడేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా కత్తెరలాగా ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా సూదిదారంలాగా ఉండాలి. మన మాట మృదువుగా, తక్కువగా, సాత్వికంగా ఉండాలి. దేవుడట మనిషికి ఒక నోరు, రెండు చెవులు ఇచ్చాడు. ఎందుకు? ఎందుకయ్యా అంటే నోటితో తక్కువగా మాట్లాడమని, చెవులతో ఎక్కువగా వినమని. కాలు జారితే వెనక్కి తీసుకోవచ్చు, కానీ నోరు జారితే నీ జీవితంలో ఎప్పటికీ వెనక్కి తీసుకోలేవు. ఆ మాట ఎదుటివారి గుండెల్లో గుణపంలాగా దిగి వారు జీవితకాలం ఆ మాటల్ని గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని మనం ఈ అంత్య దినాల్లో ఎలా కాపాడుకోవాలంటే మొదటిగా నోరును కాపాడుకోవాలి, నాలుకను కాపాడుకోవాలి. ఎందుకంటే నాలుక కత్తిలాగా పనిచేస్తుంది. దాన్ని నువ్వు షార్ప్ చేస్తే అది కత్తిలాగా పనిచేసి హృదయాలను కోసేస్తూ ఉంటుంది. ఎవరైనా ఒక మాట మాట్లాడితే మన మనసు వెంటనే ఏమైపోయింది తెలుసా? చలించిపోయిద్ది. కాబట్టి మనం మన నోటిని, నాలుకను భద్రపరుచుకోవాలి. ఎప్పుడు కూడా కృపాసహితమైన మాటలు, ఉప్పు వేసినంత రుచిగా ఉండే మాటలనే మనం మాట్లాడలే తప్ప ఏ మాటలు పడితే ఆ మాటలు అస్సలు మాట్లాడరాదు. మనం కత్తెరలాగా పనిచేయకుండా సూదిలాగా పనిచేస్తూ మనం అనేక మందికి కృపాసహితంగా ఉండుదుముగాక. ఇక నాలుగవది, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాల్లో అపోస్తుడైన పౌలు గారు సెలవిస్తున్న మాట ఏంటంటే, మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండండి. మనం ఏం కాపాడుకోవాలని ఇక్కడ పౌలు గారు చెప్తున్నారంటే ఆత్మ కలిగించు ఐక్యమును. సహజంగా నేటి క్రైస్తవుల్లో ఏం లేదంటే ఐక్యత లోపించింది. మన విరోధి అయిన సాతానుగాడు ఏం చేస్తాడంటే సంఘములో అనైక్యతను తీసుకొస్తాడు, అందరూ విడిపోయేలాగా చేస్తాడు. సహవాసంలో ఒకరి గురించి ఒకరు తప్పుగా మాట్లాడేలాగా చేస్తాడు. నువ్వంతా నేనింత, నీకు ప్రార్థన రాదు, నాకు ప్రార్థన వచ్చు, ఇలా రకరకాల ప్రాపగండాస్ తీసుకొస్తాడు. నీ గురించి ఆ అక్క అట్లా మాట్లాడింది, ఈ తల్లి ఇలా మాట్లాడింది, ఆ అన్న అలా అన్నాడు అని చెప్పేసి విభేదాలు తీసుకొచ్చినప్పుడు వారు ఎలా ఉంటారంటే ఎడమకం పెడమకం. సంఘంలో అవయవాలు ఒకరికి ఒకరు విరోధముగా ఉంటే అపవాది ఈజీగా ఒకళ్ళంటే ఒకళ్ళు ఒకళ్ళంటే ఒకళ్ళు పడగొడతా ఉంటాడు. కాబట్టి మనకు ఐక్యతను పుట్టించే ఆత్మను మనం ఆర్పివేయకూడదు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఎందునుటకు పిలువబడితిరి.
మనకు ఆత్మ ఒక్కడే. ఎడముఖంగా ఉన్నోడికి ఒక ఆత్మ, పెడముఖంగా ఉన్నోడికి ఒక ఆత్మ, వేరు వేరు ఆత్మలు లేవు. మనకివ్వబడింది పరిశుద్ధాత్మ. ఆ ఆత్మ ఐక్యతను పుట్టించు ఆత్మ. ఐక్యతను పుట్టించు ఆత్మకు మనం లోబడాలి. bible ఏమని సెలవిస్తుంది? ఆత్మ ఒక్కడే, వేరువేరుగా లేడు. సహవాసంలో సంఘంలో ఉన్న మనం వేరు వేరు తలంపులతో ఉండకూడదు. ఒక నాయకుడి కింద ఉన్న మనం ఒకే తలంపుతో ఉండాలి. యుద్ధ భూమిలో సైన్యాధికారి చెప్పినట్లుగా వింటే సైన్యం గెలుస్తుంది, విజయం వస్తుంది. ఆత్మ ఆధీనంలో, ఒక ఆత్మ ఆధీనంలో మనం ఉంటే, ఒక మాట మీద మనం నిలబడితే సాతాను పైన మనకు విజయం వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఐక్యతను పుట్టించు ఆత్మను దుఃఖపరచకూడదు. మీ పైన అధికారిగా, మీ పైన నియమింపబడిన ఆత్మకు మనం విరోధముగా ఉండకూడదు. ఆత్మకు విరోధంగా ఉండటం అంటే ఏంటి? ఆత్మకు విరోధంగా మాట్లాడటం అంటే ఏమిటి? నీ సాటి సహోదరుడికి విరోధంగా ఉండటమే. ఈ ఆత్మ నీలో, తనలో, అందరిలో వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఈ ఆత్మను మనం ఎప్పుడు కూడా దుఃఖపరచకూడదు. ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకుంట ఎందు మనం శ్రద్ధ కలిగి ఉండాలి. ఒకవేళ ఇప్పటికే నీ సహవాసంలో, నీ సంఘంలో ఎవరికైనా నువ్వు విరోధముగా ఉన్నావా, లేదా నీ సంఘనాయకుడికే విరోధంగా ఉన్నావా, నువ్వేం చేయాలి తెలుసా? మళ్ళీ ఆ సంఘనాయకుడితో సమాధానపడు, ఆ సహవాసంలో నాయకుడితో సమాధానపడు, ఆ సహవాసంలో ఉన్న బిడ్డలందరితో కూడా నీవెలా ఉండాలి? సహవాసంతో ఉండాలి. వారితో నువ్వు సమాధానంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆత్మను మనం దుఃఖపరచకూడదు. మనకు ఇచ్చిన ఈ ఆత్మను మనం ఎస్ ఎప్పటికప్పుడు మనం దుఃఖపరచకుండా కాపాడుకుంటూ ఉండాలి. ఐదవది, మన శరీరమును పవిత్రంగా కాపాడుకోవాలి. ఒకటో తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం, మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధతయందును ఘనతయందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. నీ దేహము నీకు దేవుని వలన అనుగ్రహింపబడి నీలో ఉన్న పరిశుద్ధాత్మకు అది ఆలయమై ఉన్నదని నీవు ఎరుగవా అని రాయబడి ఉంది. Have you got my point? మన దేహాన్ని మనం కాపాడుకోవాలి. మన అవయవాలనట దుర్నీతికి సాధకములుగా పాపమునకు అప్పగింపకుడి అని రాయబడి ఉంది. మన అవయవాలను ఎప్పటికప్పుడు మనం కాపాడుకోవాలి. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగు ఐదులో ఉంది కదా, దేవుని చిత్తం ఏంటంట, మనం పరిశుద్ధంగా బ్రతకాలి, నిష్కలంకంగా బ్రతకాలి. ప్రభు చిత్తం అది. ఆ చిత్తాన్ని మనం నెరవేర్చాలి. మనం ఈ అంత్యదినాల్లో పవిత్రంగా పరిశుద్ధంగా మన శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని కాపాడుకుంటూ బ్రతకాలి. అలా బ్రతికితే ఎస్ సాతానుగాడిని మనం జయించిన వారము అవుతాము. ఎంతకాలంలో మనం చేయాల్సిన ఐదోది ఏంటంటే మన శరీరమును పవిత్రంగా కాపాడుకోవాలి. ఇక్కడ ఫోర్ పిల్లర్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్యూరిటీ. ప్యూరిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. bible సెలవిస్తున్న మాట ఏంటంటే మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము. రెండవది ఏంటంటే పరిశుద్ధులు మాత్రమే ప్రభువును చూడగలుగుతారు. పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా ప్రభువుని చూడలేరు అని bible సెలవిస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా పరిశుద్ధమైన జీవితం కొరకు మనం ప్రయాసపడాలి. మన శరీరం ఇహలోక మాలిన్యాన్ని కోరుకుంటున్నప్పటికీ ఈ ఇహలోక మాలిన్యానికి దూరంగా పారిపోతూ పవిత్రమైన జీవితాన్ని బ్రతుకుటయే మన శరీరాన్ని మనం కాపాడుకుంటాం. ఆరవదిగా మనం చేయాల్సింది ఏంటంటే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అపోస్తుడైన పౌలు గారు తన జీవితకాలం అంతా కూడా ప్రభువు నమ్మిన నాటి నుండి కూడా తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ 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 వచ్చి చివరిలో అంటున్నాడు, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను అని అన్నాడు. మన పోరాటంలో విజయం సాధించాలి అంటే మనకు విశ్వాసం ఉండాలి. ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనంలో లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని అన్నాడు. అంటే మనం మన శరీరాన్ని కాపాడుకోవాలన్నా, మనం మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలంటే మనకేం కావాలంటే విశ్వాసము కావాలి. విశ్వాసము ఉంటే తప్ప మనం ఈ లోకాన్ని జయించలేము. మనం ఎంత ప్రార్థన చేసినా, ఎంత వాక్యం చదువుకున్నా, ఎంత ప్రయాసపడినా, ఎంత పరిశుద్ధంగా బ్రతికినా మనకు కావాల్సింది విశ్వాసం. ఈ విశ్వాసం నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ విశ్వాసం నీకు స్వస్థతనిస్తుంది. ఈ విశ్వాసం నీకు బలాన్ని, శక్తిని, అదేవిధంగా జయాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ అంత్యకాలంలో మనం ముఖ్యంగా కాపాడుకోవాల్సింది విశ్వాసము కాపాడుకోవాలి. మనం ఈ ఆరు విషయాల్లో మనల్ని మనం కాపాడుకున్నట్లయితే అపోస్తుడైన పేతురు గారు ఒకటో పేతురు పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనంలో చెప్పినట్లుగా ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మనందరం వాడబారని మహిమా కిరీటము పొందుకుంటాము. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఈరోజు మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడారు. ఈ అంత్య దినాల్లో సాతానుగాడి చేతికి చిక్కకుండా వాడు గర్జించు సింహం వలె తిరుగుతూ వెదకుచూ తిరుగుచూ ఎవరిని మృంగుదుమా అని వాడు వెదుకుచూ తిరుగుచున్నప్పుడు వాడికి దొరకకుండా మేము నాయనా మమ్మల్ని మేము కాపాడుకునే విషయంలో ఆరు విషయాలు ఈరోజు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. అయితే ఈ ఆరు విషయాలు కాపాడుకుని వారికి నాయనా నీవు ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమా కిరీటాన్ని ఇస్తానన్నావు.
చేతులెత్తిన మా బిడ్డలందరూ కూడా ప్రభువా, మా బిడ్డల జీవితాల్లో వారి మనస్సును కాపాడుకునుటకు, వారి హృదయమును కాపాడుకునుటకు, వారి నోటిని నాలుకను కాపాడుకునుటకు, వారికి ఇచ్చిన ఆత్మను కాపాడుకునుటకు, పరిశుద్ధుడా పవిత్రంగా బ్రతుకుటకు, విశ్వాసమును కాపాడుకునుటకు మా బిడ్డలకు కృపచూపమని వేడుకుంటున్నాము. అట్టి వారికి నీవు ప్రత్యక్షమైనప్పుడు వాడబారని మహిమా కిరీటాన్ని ఇస్తానన్నావు. మా బిడ్డలందరూ కూడా ఈ మహిమా కిరీటాన్ని పొందుకున్నట్లుగా కృప దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. చేతులెత్తిన మా బిడ్డలందరూ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించుదురుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరూ రక్షణ మారు మనసు పొందుకున్నట్లుగా కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.